తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఉదండపురం గ్రామంలో ఎంతో ప్రసిద్ధి చెందిన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి పండుగ మహోత్సవం సందర్భంగా ప్రసన్నాంజనేయ స్వామిని టీడీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, పాయకరావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వంగలపూడి అనిత దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి నారా లోకేష్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కటింగ్ చేసి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు తినిపించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ గ్రామ శాఖ అధ్యక్షులు, టీడీపీ నాయకులు గొప్పిశెట్టి వెంకటేష్, తుమ్మల వెంకటరమణ, కీర్తి గోవిందరావు, తుమ్మల లక్ష్మణరావు, కొంతం చిరంజీవి, కొంతం వీర, జనసేన సీనియర్ నాయకులు తుమ్మల శ్యామ్ కిషోర్, బొడ్మ రాజు, పేకేటి రాజారావు తదితరులు పాల్గొన్నారు.
హర ఓం నమ శివాయ. మల్లెల కొలిచిన చంద్రావతి దేవి గైట మారి శివ ఓం నమ శివాయ.
రమేష్, చెప్పు రమేష్.
మేరును మోయగ కోరిన భక్తుడు కొండగ పర్వతుడాయ. హర ఓం నమ శివాయ. పూజకు తానే పువ్వుగా మారెను పరమేశ్వరమూర్తి. శివ ఓం నమ శివాయ.
Okay okay.
నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ. నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ.